చీకటి మధ్యధరా సముద్రంలో ఉన్నారు, తినటానికి ఏమీ లేదు, ఇంకా చచ్చిపోతాము, ఇంకా జాడలేదు, ఇంకా నుంచి ఆ భయంకర పరిస్థితి. సముద్రం అంటే తెలుసు కదండి, భయంకరం ఎలా ఉంటది, ఇంకా బయటికి వస్తామో రాదో తెలియదు, ఇంకా అసలు చచ్చిపోయామని అనుకున్నారు, ఇంకా అని వదిలేశారు. వదిలేస్తే అప్పుడు ఏం జరిగిందో చూడండి. అపోస్తలుల కార్యాలు 27 అధ్యాయం 27 వచనం చూడండి. ఒక దేశము దగ్గర పడుచున్నదని ఊహించి చాలు.
దేశము దగ్గర పడుచున్నదని ఊహించి
హల్లెలూయా. అక్కడ ఇంక 14వ రోజు వచ్చేసింది, ఏదో ఒక దేశం దగ్గర ఇది పడిపోతుంది, వాడ అయిపోతుంది అన్న టైంలో పౌలు జీవితంలో ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడంటే, ఎదుర్కొని ఏమి చేసేది లేక ఏం చేశారు, మోకరించి ప్రార్థన చేశారంట. అయ్యా అని చేశారంట. అప్పుడు దేవుడు వెంటనే మోకరించగానే దేవదూత వచ్చింది. దేవదూత వచ్చింది. ఏం చెప్పిందో చూద్దామండి. అలలు నాపై విసిరి కొట్టగా నావ నిండుగా నీరు చేరగా, అలలు నాపై విసిరమాయే రేవు చేరే దారి లేదే ఆదుకోవయ్యా. ఇంకా చేసేది ఏమీ లేదంటే ఎందుకు చచ్చిపోతున్నావు, మోకరించి కూడా ఇంక
నేను ఎవడినో ఎవని వాడనో
నేను ఎవని వాడనో ఎవరిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకు, జరగట్లేదు, ఈ సమస్య నాకు తీరట్లేదు అని అనుకుంటున్నానంతే.
ఎవనిని ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకుము.
ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. చివరి నిమిషంలో వస్తాడు. చివరి నిమిషంలో ఆయన దూతలకి ఆజ్ఞాపిస్తాడు. ఆయన నాడు ఏలియా దగ్గరికి మిక్క పౌలు చెప్పాడు, నేను ఎవని వానను, నేను ఎవరిని సేవించుతున్నాను. ఆ దూత వచ్చి పౌలా నువ్వు భయపడకు అంటే ఆ పౌలు ఆయన వాళ్ళు ఆయన ఖచ్చితంగా మనకి విడుదలిస్తాడు, ఖచ్చితంగా విడుదలిచ్చేవాడు. అసలు వరదల్లాంటి చిక్కుల్లో ఆడ వరదల్లో కొట్టుకుపోవాలి, ఇంకా ఆ వరదల్లో సముద్రం వరదల్లో కొట్టుకుపోవాలి. అలాంటప్పుడే కాపాడిన దేవుడు చనిపోయే చివరి పరిస్థితి. అలాంటి పరిస్థితులు పౌలు గారు అంటే ఎన్నో ఎదుర్కొన్నారంటే అపోస్తల కార్యాలు చదివితే మనకు అర్థమవుతుందండి. అలాంటి భయంకరమైన పరిస్థితులు అసలు ఆ సేవ చేసే వాళ్ళకి అసలు అంత పరిస్థితులు ఉంటాయా? ఆ సేవ చేసేవాళ్ళు అన్ని పరిస్థితులు ఎదుర్కొంటారని పౌలు గారి జీవితం చూస్తే, పౌలు కష్టాలు చూస్తే తెలుస్తుంది, బాబు అలాంటి భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటారా అని. చాలా భయంకరమైన పరిస్థితులు పౌలు ఎదుర్కొన్నాడు. ఆ మధ్యధరా సముద్రంలో ఏంటి ఇంకా ఇంకా చదివితే అంటే ఇంకా ఎక్కువ ఉంటాయండి. అయితే ఏంటి ఎలా మనం ఏం చెయ్యాలి? కానీ మోకరింపు ప్రార్థన అదే.
ఎలా నేర్చుకున్నారు? వీడు మోకరింపు చివరిలో తను మోకరించాడు. ఇంకా అయిపోయినప్పుడు కూడా చివరిలో అయ్యా సేవించిన దేవునికి ఒకసారి మోకరించాడు, చచ్చిపోతున్నాను అయ్యా అని. ఇంకా నేను చచ్చిపోతున్నాను, నా పని అయిపోయిందని మోకరించాడు ఆయన. మోకరించగానే దేవదూత వచ్చేసింది, పౌలా నువ్వు భయపడొద్దు అని వచ్చిందంట. అలాగే ఇజ్రాయేల్ కూడా ఇలాంటి పరిస్థితులు ఎన్నో ఎదుర్కొన్నారు. వాళ్ళు ఆ ప్రయాణంలో ఎన్నో ఇజ్రాయేల్ జనాంగం అంతా ఎన్నో ఎదుర్కొన్నారని చూడము. నిర్గమకాండం 14 అధ్యాయం 3వ వచనం. ఫరో ఇజ్రాయేల్ గూర్చి వారి దేశములో చిక్కుబడి ఉన్నారు, అరణ్యము వారిని మూసివేసినని అనుకొను.
ఇశ్రాయేలును గూర్చి వారు ఈ దేశములో చిక్కబడి ఉన్నారు. అరణ్యము వారిని మూసివేసిన అనుకుని
ఇక్కడ చూడండి, నిర్గమకాండం 14 అధ్యాయం 3వ వచనంకి వచ్చేటప్పటికండి ఫరో ఏమనుకుంటే తవ్వుతున్నాడు, ఇజ్రాయేల్ని ఫరో తవ్వుతున్నాడు. తవ్వుతున్నప్పుడు ఇంక చిక్కుబడిపోయారు, అరణ్యం వచ్చేసింది, సముద్రం వచ్చేసింది, ఇంకెళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు, మనకు దొరికేస్తారు అని ఇంకెక్కడికి పీహాయి రోత్ అనే ఒక కొండ దగ్గరికి వచ్చారు. పీహాయి రోతున్నాడు. ఈ జనాంగాన్ని అంతా వెళ్ళలేదు, మార్గం లేదు. ఆ రెండు కొండల మధ్య స్థలం ఉంది, సముద్రం ఉంది, ఇంకెక్కడికి వెళ్తారు వాళ్ళు? ఎక్కడికి వెళ్ళే అవకాశం లేదు, ఇంక చావే గతి, ఇంకేంట తెలియలేదు. ఏం చేశాడండి? వెంటనే ప్రార్థన చేశాడు, దేవుడికి మొర్ర పెట్టి ప్రార్థన చేశాడు.
చేశాడు. చేతులెత్తి
వెంటనే ఆ దేవదూత, మోషే ఆపు, ఏముంది ప్రార్థన ఆపు ముందు అని వెంటనే సముద్రం ఏమైందండి? సముద్రం ఏమైంది?
రెండు పాయలు.
రెండు పాయల కింద ఆ జలరాశుల్ని సైన్యం ఏమైంది? ఆ సముద్రంలో మునిగిపోయింది.
మునిగిపోయింది.
పరిశుద్ధంగా పవిత్రంగా ప్రార్థన చేయాలి. మనసు ఆవరింప నా పక్షమందుంటివే, నాకభయమిచ్చితివే, నన్ను నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులునే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత నాకభయమిచ్చి. హల్లెలూయా. నలుదిశలో నిన్ను భయం ఆవరించేస్తుందా? ఆయన మనకు ఉన్నాడండి. మనం ఎవరిని సేవిస్తున్నామో, మనం ఎవరి సొత్తో ఆయన మన దగ్గర ఉన్నాడు. చివరి నిమిషంలో ఆయన మార్గం ఏం మార్గం అమ్మా? జీవ మార్గం. మనం ధ్యానించే అంశం ఏంటండి? జీవ మార్గం. జీవమై ఉన్న దేవుడు మన దేవుడు. మనస్ఫూర్తిగా ప్రార్థించావా? నీలో కల్మషం లేదా? అయ్యా ఏమో ఇంకేమన్నా ఉంటే నాకు తెలవట్లేదు అయ్యా, నేను మానేయను, నాలో నాకు నేను మానలేను కదా బాబు, నాకు నేను పరిశుద్ధంగా ఉండాలి.
ఎవ్వరి ద్వారా కూడా చూపు ద్వారా, మాట ద్వారా ఎక్కడ నేను తప్పు చేయకూడదు, ఎక్కడా పాపం చేయకూడదు. అలా నన్ను ఉంచు బాబు. అలా వరకు పాపం శాపంలో ఉన్నావా? బిడ్డల కోసం ప్రార్థించమన్నావు కదయ్యా. మరి ప్రార్థన గ్రంథం సెలవిచ్చేస్తుంది. ఆయన మార్గం ఏంటి? ఇరుకైన మార్గం. ఇరుకైన మార్గం ఏంటండి? జీవ మార్గం. నిలబడాలంటే ఆత్మ, పరిశుద్ధాత్మ, పరలోక రాజుని మనం దర్శించాలండి. ఆత్మను మనం ధరించాలి. ఆ ధరించాలంటే మనం మార్చుకోవాలి. చూడమ్మా, లూకా 13 అధ్యాయం 24 వచనం.
ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశ మీతో చెప్పుచున్నాను.
ప్రవేశింప పోరాడుడి, అనేకులు కాదని మీతో హల్లెలూయా. లూకా 13 అధ్యాయం 24 వచనం ఏం సెలవిస్తుందండి? పడిపోయామనుకో పోరాడాలి. అనేక మందికి ఈ అవకాశం ఇవ్వడు ఆయన. ఆయన సొత్తులకే ఇస్తాడు, ఆయన ప్రణాళికలో ఉన్నవాడికి ఇస్తాడు. మరి ఉన్నప్పుడు పోరాడి గెలిచేయాలి మనం. తాచుపామున్నా పిల్లల్ని కాపాడడానికి మనం ఏం చేస్తాం? ఉరికేస్తాం. అర్థమైందా? ఈ మార్గం ఎలా ఉంటది? ఆ ప్రేమ చూపించాలి మనం. ఇక్కడ లోక ప్రేమ ఎలా ఉంటే పరలోక ప్రేమ ఎలా ఉంటుందో మనకు అనుభవం తెలియదు. అదే ఆరాధన. ఆరాధనలో పరలోక ప్రేమను మనం తెలుసుకోవాలండి. ఈ లోకంలో ఉండగా ఆరాధన ఎప్పుడు ఆరాధనలోని పరలోక ప్రేమను దేవుడు తెలియజేస్తాడు. అదే ఆరాధించడం ఆయన. అర్థమైందండి? ఆయన ఆరాధించేటప్పుడు ఆ పరలోక ప్రేమను రుచి చూస్తే అప్పుడు యెహోవే రుచి చూసి ఉత్తినే వచ్చేస్తే కొంత ఆ రుచి తెలవాలి, ఆ రుచి తెలవాలి. చేపల కూర అంటే ఎందుకు ఇష్టపడిపోతాం? ఎందుకు ఇష్టపడిపోతాం? ఆ టేస్ట్ రుచి చూస్తాం. రుచి చూసాక అబ్బా చేపల కూర ముందు రోజా, చేపల కూర వండిన రోజు ముందే భోజనానికి వెళ్ళిపోతాం. ఇంకా కంగారు కంగారుగా ఎప్పుడు తినేద్దామా అని చూస్తాం. ఎందుకు? ఎక్కువ మనం ముందుగా ఉంటాం ప్రార్థనలో, ముందుగా ఆయన్ని ఆరాధించడంలో ముందుగా వెళ్తాం. ఆ రుచి చూసి ఎప్పుడైతే చూస్తేమో ఇంకా ఆయన విడిచిపెట్టలేం. అప్పుడు అదే నువ్వు నాలో నేను నీలో ఉండాలి. నేను నీ సొంత, నేను నీ సొంతమై, నీవు నా సొంతమై, ఈ అనుబంధం నిలవాలి. అలా నిలవాలంటే మనం ఆయనతో ఎలా నిలవాలి? ఎప్పుడు వస్తాడు ఆయన? ఎప్పుడు కార్యాలయాలు మనకు జయం కలుగుతుంది? అప్పుడు ఎవరి ప్రార్థన అక్కర్లా, ఏ పరిమిత ప్రార్థన మార్గంలో అప్పుడు మనం మోకాళ్ళు అనాలి. ఆ దర్శన కాలంలో ఆయనతో పోరాడాలి. దర్శన కాలం అంటే తెల్లవారుజామునండి, అరుణోదయ సమయం. అప్పుడు ఎప్పుడైతే కార్యాలు యాజకులేంటి, ప్రవక్తలేంటి నడిపించడానికి ఓన్లీ టీచింగ్ అంతే, అద్భుతాలు చేయడానికి కాదండి, టీచింగ్ అంతే. ఈ మార్గం ఎలా ఉంటుందమ్మా, ఇలా నడవాలని చెప్పడానికి అంతే. నిన్ను బట్టి అద్భుతం ఉండదు, దేన్ని బట్టి అద్భుతం ఉండదండి అమ్మ. కూడా అద్భుతాలు జరిగినాయి. ఎలా జరిగినాయి? వాళ్ళు నమ్మితేనే జరిగినాయి, నమ్మకుండా జరిగినాయా?
ఇప్పుడు వాడికి కళ్ళు రావు. వెళ్ళి దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, నేను కడుగు కోనేటి దగ్గరికి వెళ్తా, ఏమన్నా అవి వస్తాయా రావా, నమ్మకంగా వెళ్ళి కడిగేసుకున్నాడు. దేవుడు ఏం చెప్పకుండా చేయలేదు. అలా నమ్మి విశ్వసించే కనుక అద్భుతం జరిగింది. లేదా అద్భుతం జరగలేదండి. అద్భుతం ఉత్తనే ఏం జరిగిపోలేదు. ఆయన టైంలో కూడా ఉత్తనే ఏం జరగలేదు. వాళ్ళ విశ్వాసంతో నమ్మారు. ఇగో దేవుడు బురద రాశాడు కళ్ళకి, కోనేటి దగ్గరికి వెళ్ళి కడుగు.